న్యూస్ 81కు స్వాగతం. అయ్యప్ప దేవాలయంలో ఘనంగా సుబ్రహ్మణ్య షష్ఠి. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల కరీంనగర్ రోడ్డులోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకొని స్వామివారికి భక్తుల స్వహస్తాలచే అభిషేకాలు అంగరంగ వైభవంగా జరిపారు. ఈరోజు ప్రత్యేకత గురించి గురుస్వాములు మాట్లాడారు. ఈనాటి ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
శాంతిరస్తు, శాంతిరస్తు, ఆరోగ్యరస్తు, శ్రీమస్తు.
గోత్రోభవస్య శ్రీకృష్ణ నామధేయస్య శైలజ నామధేయస్య పేరు గాయత్రి నామధేయస్య సుబ్రహ్మణ్య క్షేమ వలి సుబ్రహ్మణ్య వలి సుబ్రహ్మణ్య ఓం విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ గోత్రోభవస్య హరీశ్వర నామధేయస్య లిఖిత సహిత సిద్ధ్యర్థం వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగదోష పరిహారార్థం వల్లి సుబ్రహ్మణ్య అభిషేకం కుర్యాత్. సర్పదోష నివారణార్థం మనోవాంఛ ప్రతిధర వల్లి సుబ్రహ్మణ్యేశ్వర సిద్ధార్థం అభిషేకం కుర్యాత్. విఘ్నేశ్వర విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ
స్వామి, స్వామి, జప్ మిలే. ఓం ఉంది స్వామి.
ఒకటి వరకు భోజనం చేసుకోవచ్చు. ఒకటి వరకు అందరూ భోజనం చేసుకోవచ్చు. గోత్రం చెప్పండి.
ఓం
సరే.
అభిషేకం.
నిలబడు అట్లా.
ఇది అయ్యప్ప. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. గత 32 సంవత్సరాల క్రితము ఏర్పడిన అయ్యప్ప ఆలయంలో ప్రతి సంవత్సరము ఈ రోజు లాగానే సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక అభిషేకము పూజలు నిర్వహింపబడతాయి. కాలసర్ప దోషం ఉన్నవారు కానీ, గ్రహ దోషాలు ఉన్నవారు కానీ, ఎలాంటి పీడలు ఉన్నవారు కానీ ఇక్కడ వారి యొక్క అభిషేకంలో పాల్గొని వారి యొక్క సంపూర్ణమైనటువంటి యొక్క మనస్సును కేంద్రీకరణ చేసుకోవడం వలన అందరికీ అలాంటి బాధలు, ఈటి బాధలు తొలగిపోతున్నాయి. ఆ విషయాన్ని అందరూ గమనించి చాలా మంది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు. అదేవిధంగా కాలసర్ప దోషం ఉన్నవారు కానీ మిగతా వారు కానీ వచ్చి వారి యొక్క దోష నివారణ ఏర్పరచుకొని వారు కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేసుకోవాలని చెప్పని మరీ మరీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరము సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఉంటుంది. కార్యక్రమం అభిషేకానంతరము స్వాములకు అన్నదాన వసతి ఉంటుంది. తర్వాత సివిల్ వాళ్ళకు కూడా భోజన వసతి ఉంటుంది. కాబట్టి అందరూ ఇందులో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి యొక్క సంపూర్ణ కరుణా కటాక్ష కృపా కటాక్షాలకు బాధ్యులు కావాలని కోరుతూ స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మన ఆలయ నిర్మాణము 31 సంవత్సరం దాటి 32వ సంవత్సరం అడుగుతున్న సందర్భంలో ఇప్పటి వరకు సకల దేవతలకు నిలయమైన మన అయ్యప్ప దేవాలయంలో ప్రతి సంవత్సరము సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మరి ప్రతి మంగళవారము మన ఆలయంలో సంతానం కాని వారికి, వివాహం కాని వారికి, ఇంకేదైనా గ్రహబాధలు ఉన్న వారికి ఇక్కడికి వచ్చి అభిషేకం ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ యొక్క ఫలాన్ని ఆ సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి ఇస్తా ఉన్నాడు. ఈ సంవత్సరం కూడా అద్భుతంగా అయ్యప్ప స్వామిచే, భక్తులు వచ్చిన మాతలచే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటా ఉన్నాము. వచ్చినటువంటి భక్తులకు అందరికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి సకల దేవతల పరిపూర్ణమైన ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
32 సంవత్సరాలు అవుతుంది జగిత్యాల పట్టణంలో అయ్యప్ప ఆలయం అయి, అందులో ఆయన సోదరుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠించబడి 32 సంవత్సరాలు కాబోతుంది. జగిత్యాల మొట్టమొదటి సుబ్రహ్మణ్య స్వామి సహిత దేవాలయం ఉన్నటువంటి ఏకైక దేవాలయం మన అయ్యప్ప దేవాలయం. ఇందులో మార్గశిర మాసం, ఇది అందరికీ తెలిసిందే, విష్ణుమూర్తికి అతి ప్రియమైన మాసం. భగవద్గీతలో చెప్పినట్టు మాసానాం మార్గశీర్షోర్షి, అన్ని మాసాల కన్నా మార్గశిర మాసమే నాకు అత్యంత ప్రీతికరమని సెలవిచ్చాడు భగవద్గీత ద్వారా. మరి అటువంటి భగవంతులో సుబ్రహ్మణ్య స్వామి యొక్క షష్ఠి సందర్భంగా ఆయన పంచామృత అభిషేకం ఎవరైతే చేస్తారో వారికి ఉన్నటువంటి సకల దోషాలని ఇట్టే తీసేసే సాంప్రదాయం ఉంది. అటువంటి అద్భుతమైనటువంటి సకల దేవతలకు నిలయమైన అయ్యప్ప ఆలయ ప్రాంగణంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి ఇది అంటే ఇక్కడ ఉన్నప్పుడు మోక్ష మార్గమైనటువంటి వైకుంఠ పథాన్ని ఇస్తాడట. అటువంటి అద్భుతమైనటువంటి ఆలయ ప్రాంగణ సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి సందర్భంగా అభిషేకం చేస్తే వారందరికీ కూడా సకల అభీష్టాలు నెరవేరాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ స్వామి శరణమయ్యప్ప.